Hello friends, welcome to our channel Job Society. So friends, so last two days back మన ఛానల్లో టెన్త్ అర్హతతో రైల్వే శాఖ నుంచి సిగ్నల్ ఆపరేటర్కు సంబంధించి ఉద్యోగాల నోటిఫికేషన్ రిలీజ్ అవ్వబోతుందని ఒక వీడియో అయితే నేను మన ఛానల్లో పోస్ట్ చేయడమే జరిగింది. సో దానికి మంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడమే జరిగింది. అదేవిధంగా కొన్ని కమెంట్స్ చేశారు మన సబ్స్క్రైబర్స్. సో ఏంటంటే జాబ్ లొకేషన్ ఎక్కడ, అదేవిధంగా ఐటీఐ బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ టెక్నీషియన్స్ జాబ్కి Apply చేసుకోవచ్చా అని. సో నేను ఆ రోజే చెప్పాను, ఇది అఫీషియల్ నోటిఫికేషన్ ఇంకా రాలేదు, అతి త్వరలో రాబోతుందని కూడా చెప్పాను. సో అలాంటి అఫీషియల్ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీ యొక్క డౌట్స్ అన్నీ కూడా కంప్లీట్గా ఈ వీడియోలో మీకు నివృత్తి అవుతాయి. సో కాబట్టి వీడియో ఫ్రెండ్స్ ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీ యొక్క డౌట్స్ అన్నిటి కూడా క్లారిఫై చేసుకొని ఈ ఉద్యోగాలకు Apply చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇలా మీకోసం మీకున్న డౌట్స్ అన్నీ కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయడం ద్వారా మీకోసం మళ్ళొక ఇలాంటి వీడియోస్ని అయితే నేను మన ఛానల్లో పోస్ట్ చేసి మీ డౌట్స్ని అయితే రివ్యూ చేస్తాం. ఎందుకంటే ఇది ఒక కొత్త ఛానల్. సో మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తూ మీకోసం పెట్టిన ఛానల్. సో కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నం చేసి ప్లస్ ఇట్లాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మీకు డైలీ తీసుకురావాలని మీరు భావిస్తే ఖచ్చితంగా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ పెట్టుకోండి friends. So let's start the notification details in this video.
Friends, ఇదే ఫ్రెండ్స్ నేను ఏదైతే ప్రీవియస్ వీడియోలో నైన్త్ రోజు మన ఛానల్లో ఒక official notification railway recruitment board నుంచి రిలీజ్ అవ్వని వెంటనే నేను పోస్ట్ చేస్తానని చెప్పాను. ఇదే అఫీషియల్ నోటిఫికేషన్. సో మనకు online applications already ninth March నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి. సో మీకు లాస్ట్ డేట్ వచ్చేసరికి April eight twenty twenty four. So మీకు ఏదైనా కరెక్షన్స్ కావాలనుకుంటే, అంటే ఏదైనా మిస్టేక్స్ చేస్తే ఆన్లైన్లో, సో ఏప్రిల్ నైన్త్ నుంచి ఏప్రిల్ ఎయిటీన్త్ మధ్యలో ఎప్పుడైనా సరే మీరు కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మొత్తం రెండు పోస్టులు ఉన్నాయి. ఆన్లైన్లో మాత్రమే Apply చేసుకోవాలి. సో టెక్నికల్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించి ఒక ఒక పోస్ట్, అదేవిధంగా టెక్నికల్ గ్రేడ్ త్రీకి సంబంధించి ఒక పోస్ట్. సో మొత్తం వచ్చేసరికి టెక్నికల్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించి వెయ్యి తొంభై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి మొత్తం ఎనిమిది వేల యాభై రెండు వేకెన్సీ, ఇలా మొత్తం తొమ్మిది వేల ఒక వంద నలభై నాలుగు వేకెన్సీ అయితే రిక్రూట్ చేయబోతున్నారు. సో టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించి మీకు ఇచ్చే పే స్కేల్ ఇరవై తొమ్మిది వేల రెండు వందలు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి minimum eighteen years, maximum thirty six years. So grade త్రీకి సంబంధించి ఇనిషియల్ పే స్కేల్ వచ్చేసరికి మీకు పంతొమ్మిది వేల తొమ్మిది వందలు. మీకు ఏజ్ లిమిట్ వచ్చేసరికి minimum eighteen years, maximum thirty three years. So ఇది ఫ్రెండ్స్ పోస్టులకు సంబంధించి ఏజ్ ఏజ్ లిమిట్కి సంబంధించి, అదేవిధంగా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మీకు ఇచ్చే పే స్కేల్ వచ్చేసరికి స్టార్టింగ్ పే స్కేల్ వచ్చేసరికి ఇది. సో నెక్స్ట్ చూసినట్లయితే సో మీరు కంపల్సరీగా ఏజ్ రిలాక్సేషన్ ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే ఉంటుందో అది గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మీకు రిలాక్సేషన్ కూడా ఉంది. సో మీకు రిలాక్సేషన్ చూసినట్లయితే ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఇవ్వాలి, ఫైవ్ ఓబీసీకి త్రీ ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్లో కూడా అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్కి ఎవరికంటే వాళ్ళందరికీ త్రీ ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మెన్కి O B C non creamy layer six years, ex service men S C ఎస్టీకి అయితే ఎయిట్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అదేవిధంగా పర్సన్ విత్ బెంచ్ మార్క్ డిజేబిలిటీ కూడా అంతే, అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్కి ten years, O B C non creamy layer thirteen years, S C ఎస్టీకి ఫిఫ్టీన్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకా మీరు కంపల్సరీగా మీరు Apply చేసుకోవాలంటే ఇండియా సిటిజన్ అయితే ఉండాలి. సో ఇండియా సిటిజన్. అదేవిధంగా మెడికల్ స్టాండర్డ్స్ వచ్చేసరికి మీకు సో డిస్టెన్స్ విజన్ పాస్ అవ్వాలి, నియర్ విజన్ పాస్ అవ్వాలి, అదేవిధంగా colour vision, binocular vision, night vision, meso vision vision కూడా మీరు పాస్ అయితే ఉండాలి. సో ఇది మెడికల్ స్టాండర్డ్స్. అదేవిధంగా age limit as per government norms ప్రకారం మీకు ఇచ్చే రిలాక్సేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో కంపల్సరీ మీరు ఆన్లైన్లో Apply చేసుకోవాలి. ఎగ్జామినేషన్ ఫీ చూసినట్లయితే guys, for all candidates all candidates so five hundred రూపీస్తో పాటుగా five hundred rupees and amount of four hundred shall be refunded duly deducted bank charges on appearing in C B T exam. So five hundred rupees అయితే ఎగ్జామ్ ఫీ ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా ex service men, female, transgender, minorities, అదేవిధంగా ఎకానమికల్లీ బ్యాక్వర్డ్ సెక్షన్స్, వీళ్ళన్నిటికీ కూడా వీళ్ళందరికీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రం మీరు ఎగ్జామినేషన్ ఫీ అయితే పే చేయాలి. సో ఎగ్జామినేషన్ ఫీ మాత్రం మీరు ఆన్లైనే పే చేయాలి. అది నెట్ బ్యాంకింగ్ కానీ, debit, credit cards, U P I, all type of mode of payments వీళ్ళు అయితే యాక్సెప్ట్ చేస్తారని కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో సో మీకు refund of examination fee. So C B T ఎగ్జామ్కి ఎవరైతే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి అయితే ఎవరైతే ఎగ్జామినేషన్ అటెండ్ అవుతారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా బ్యాంక్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే మీకు రిఫండ్ వస్తుంది ఎగ్జామినేషన్ ఫీ అది that is four hundred rupees. So two fifty rupees for minus bank charges తీసుకొని మీకు అప్లికేషన్ ఇది రిఫండ్ చేస్తారని కూడా వీళ్ళు క్లియర్గా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్ తెలుసు కదా మీకు ఏజ్ లిమిట్ ఎవరైనా Apply చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అనేది మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది, మాక్సిమం థర్టీ త్రీ ఇయర్స్ ఉంది. యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం రిలాక్సేషన్ కూడా కండక్ట్ చేస్తారు. ఇది ఒక central government jobs, central government ఉద్యోగం. సో మీకు పోస్ట్ వచ్చేసరికి మన హైదరాబాద్, మన సికింద్రాబాద్ సెంట్రల్ రైల్వేలో కూడా వేకెన్సీ అయితే ఉన్నాయి. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసినట్లయితే ఫ్రెండ్స్ మీరు ఆన్లైన్లో Apply చేసుకోవాలి. రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసరికి మీకు త్రీ స్టేజెస్ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి మీకు జాబ్ పోస్ట్ అయితే ఇస్తారు. సో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి సంబంధించి మీకు మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, నైంటీ మినిట్స్ అయితే డ్యూరేషన్, ఎగ్జామ్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో మీరు రాంగ్ ఆన్సర్ చేస్తే వన్ బై థర్డ్ అయితే నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. సో వీళ్ళు వన్ మినిమం పాస్, మీరు వన్స్ ఒకసారి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పాస్ అయ్యారు అంటే మీకు మినిమం పాస్ పర్సంటేజ్ ఎట్లా ఉండాలంటే అన్రిజర్వ్డ్ అది ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. అదే ఓబీసీ నాన్ క్రిమినల్కి థర్టీ పర్సెంట్ మార్క్స్, ఎస్సీకి థర్టీ పర్సెంట్, ఎస్టీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళందరూ కూడా సిబిటీ టెస్ట్ ఎగ్జామ్ అయితే మీరు క్వాలిఫై అయినట్టే. సో సిబిటీ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి వీళ్ళు సిలబస్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అది టెక్నికల్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించినటువంటి సిలబస్ వచ్చేసరికి మీకు general awareness, general intelligence and reasoning మీద, basics of computer and applications మీద, మ్యాథమెటిక్స్ మీద, బేసిక్స్ అండ్ అండ్ ఇంజనీరింగ్ మీద మీకు అయితే క్వశ్చన్స్ అయితే వస్తాయి. జనరల్ అవేర్నెస్ మీద ట్వంటీ టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, టెన్ మార్క్స్ ఉంటుంది.
సో అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ మీద ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీన్ మార్క్స్. కంప్యూటర్ బేసిక్స్ మీద అదేవిధంగా అప్లికేషన్స్ మీద ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ మార్క్స్. మ్యాథమెటిక్స్ మీద ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, twenty marks. Basic science and engineering మీద థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, థర్టీ ఫైవ్ మార్క్స్. సో ఇలా మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. So pattern on syllabus of C B T for level two అంటే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, ninety minutes duration, one by third negative marking అయితే ఉంటుంది. సో మీరు పాస్ అవ్వాలనుకుంటే యాజ్ పర్ గ్రేడ్ వన్ లాగానే సో అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే పాస్ అయినట్టే, ఓబీసీ నాన్ క్రిమినల్కి థర్టీ పర్సెంట్, ఎస్సీకి థర్టీ, ఎస్టీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వస్తే మీరు ఇది క్వాలిఫై అయినట్టే. సో దీనికి సంబంధించిన సిలబస్ వచ్చేసరికి మీకు గ్రేడ్ త్రీకి మ్యాథమెటిక్స్ మీద, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ మీద, జనరల్ సైన్స్ మీద, జనరల్ అవేర్నెస్ మీద మీకు అయితే క్వశ్చన్స్ వస్తాయి. సో మ్యాథమెటిక్స్ సంబంధించి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, twenty marks. General intelligence and reasoning మీద twenty five questions, twenty five marks. General science మీద forty questions, forty marks. General awareness మీద twenty ten questions, twenty ten మార్క్స్కి అయితే ఉంటుంది. ఇలా మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్కి అయితే క్వశ్చన్ పేపర్ ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ అయితే మార్క్స్ ఉంటాయి. సో నైంటీ మినిట్స్ ఉంటుంది ఎగ్జామినేషన్ డ్యూరేషన్. వన్స్ ఒకసారి మీరు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మీరు పాస్ అయితే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ప్రొవైడ్ కండక్ట్ చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ మీద మీకు మీరు ఆల్ డాక్యుమెంట్స్, మీరు ఏదైతే అప్లికేషన్ ప్రాసెస్లో మీరు ఏదైతే డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నారో అవన్నీ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే మీరు తీసుకొని వెళ్ళాలి at the time of document verification. So once ఒకసారి డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత మీకు మెడికల్ స్టాటస్ కండక్ట్ చేస్తారు. సో ఏదైతే నేను విజన్స్ చెప్పానో అవన్నీ కూడా మీరు పాస్ అవ్వాలి. మీరు Apply చేసుకోవాలంటే మీరు ఆన్లైన్లో మాత్రమే Apply చేసుకోవాలి. సో ఆన్లైన్లో మాత్రమే Apply చేసుకోవాలి. అన్నీ కూడా స్కానర్ డాక్యుమెంట్స్ మీరు ప్రాపర్గా తీసుకొని పెట్టుకొని మీరు ఆన్లైన్లో అయితే Apply చేసుకోవాలి గైస్. మీకు సో ఇంకా చాలామంది అడుగుతున్న క్వశ్చన్ వచ్చేసరికి మెడికల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు, మీకు అయితే జాబ్ తర్వాత ప్రొవైడ్ చేస్తారు. సో చాలామంది అడుగుతున్న క్వశ్చన్ వచ్చేసరికి సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మీద చాలామంది నన్ను కమెంట్ రూపంలో అడిగారు. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు నేను ప్రొవైడ్ చేస్తాను. So technique technician grade one సిగ్నల్కి సంబంధించి fifth C P C seventh pay commission ద్వారా మెడికల్ స్టాండర్డ్ బీ వన్ ఉంటుంది. దీనికి సంబంధించి మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బ్యాచిలర్ సైన్స్లో అంటే డిగ్రీలో physics, electronics, computer science, information technology, instrumentation మీద ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే Apply చేసుకోవాలి. అదేవిధంగా లేదా బీఎస్సీలో బీఎస్సీలో in combination of any sub stream of basic stream of physics, electronics, computer science, information technology, instrumentation ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. లేదా త్రీ ఇయర్స్ డిప్లొమా ఇంజనీరింగ్ ఎవరైతే ఉన్నారో in the basic streams or in combination of above basic streams ఎవరైతే వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. డిగ్రీ ఇంజనీరింగ్లో ఎవరైతే ఉన్నారో అది కూడా ఈ ఈ స్ట్రీమ్ అండి, అది physics, electronics, computer science, information technology, instrumentation ఎవరైతే బీటెక్ కంప్లీట్ చేశారో వాళ్ళు కూడా Apply చేసుకోవచ్చు. సో నెక్స్ట్ పోస్ట్కి సంబంధించి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ బ్లాక్ స్మిత్కి సంబంధించి మెట్రికులేషన్ టెన్త్ ఆర్ టెన్త్తో పాటుగా ఐటీఐ ఎవరైతే కంప్లీట్ చేశారో అది కూడా trade of forger, heat tree treater, foundry man, pattern maker మీద ఎవరైతే చేశారో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. Okay, so next technician grade three బ్రైడ్కి సంబంధించి మెట్రికులేషన్ టెన్త్తో పాటుగా ఐటీఐలో ఫిట్టర్, అదేవిధంగా ఫిట్టర్, స్ట్రక్చరల్ వెల్డర్ ఎవరైతే చేశారో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. Next technician grade three carriage అదేవిధంగా వ్యాగన్కి సంబంధించి టెన్త్ అదేవిధంగా టెన్త్తో పాటు ఐటీఐలో ఐటీఐలో ఫిట్టర్, కార్పెంటర్, వెల్డర్, ప్లంబర్, అదేవిధంగా పైప్ ఫిట్టర్లు ఎవరైతే చేశారో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ క్రేన్ డ్రైవర్కి సంబంధించి టెన్త్తో పాటుగా ఐటీఐలో ఐటీఐలో motor cycle mechanic, material handling equipment cum operator or crane operator or operator locomotive and rail cranes ఎవరైతే చేస్తారో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. అదేవిధంగా technician grade three diesel electrical సంబంధించి టెన్త్తో పాటుగా ఐటీఐ ఐటీఐలో electrician, mechanical, auto electrical and electronics, wiremen, electronic mechanic, mechanic power ఎలక్ట్రానిక్స్లో ఎవరైతే ఐటీఐ చేశారో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ డీజిల్కి సంబంధించి మెకానికల్లో సో టెన్త్తో పాటుగా టెన్త్తో పాటుగా ఐటీఐ ఐటీఐలో కూడా ఫిట్టరు, మెకానిక్ డీజిల్, మెకానిక్ మెకానిక్లో repair and maintenance of heavy vehicles, mechanic automobile, అదే mechanic motor cycle, tractor, mechanic, welder, painter ఎవరైతే చేస్తారో వాళ్ళు Apply చేసుకోవచ్చు. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎలక్ట్రికల్కి సంబంధించి సో టెన్త్తో పాటుగా ఐటీఐ ఐటీఐ సో ఇది grade of electrician, wiremen, mechanic, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ మెకానిక్లో ఎవరు చేస్తారో వాళ్ళు Apply చేసుకోవచ్చు. సో టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి ఎలక్ట్రికల్, అదేవిధంగా టీఆర్ఎస్ సంబంధించి టెన్త్తో పాటుగా ఐటీఐ ఎవరు చేశారో అది కూడా electrician, so wiremen, electronics mechanic, mechanic power electronics, mechanic fitter, welder, painter, machinist, carpenter ఎవరు చేస్తారో వాళ్ళు Apply చేసుకోవచ్చు. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి ఈఎంయూలో టెన్త్తో పాటుగా ఐటీఐ ఐటీఐలో electrician, wiremen, electronic mechanic, mechanic power electronics, mechanic fitter, welder, painter, general and మెకానిక్లో ఎవరు చేస్తే వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. So technician grade three fitter సంబంధించి టెన్త్తో పాటుగా ఐటీఐలో ఫిట్టర్ ఎవరు చేస్తారో వాళ్ళు Apply చేసుకోవచ్చు. అదేవిధంగా పర్మనెంట్ పర్మనెంట్ వేలో సో అదేవిధంగా అదేవిధంగా అన్నీ కూడా ఎస్ఎస్సి టెన్త్తో పాటుగా ఐటీఐలో కరస్పాండింగ్ ఫిట్టర్కి సంబంధించి వెల్డర్, మెకానిస్ట్, మెకానిస్ట్ ఎవరు చేస్తారో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులకు సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇవ్వడమే జరిగింది. సో ఇవన్నీ కాకుండా ఓవరాల్గా చూసినట్లయితే టెన్త్తో పాటుగా ఐటీఐలో ఫిట్టర్, మెకానిస్ట్ వీటన్నిటి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ మన సికింద్రాబాద్ జోన్లో ఎన్ని వేకెన్సీ అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సికింద్రాబాద్ జోన్కి సంబంధించి సికింద్రాబాద్ జోన్ సికింద్రాబాద్ జోన్ పాట్నా, అదేవిధంగా రాంచీ, సికింద్రాబాద్ సికింద్రాబాద్లో టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో డిఫరెంట్ డిఫరెంట్ వేకెన్సీస్ని అయితే స్ప్లిట్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించి మొత్తం క్లియర్గా ఇచ్చారు. అన్రిజర్వ్డ్లో అన్రిజర్వ్డ్ థర్టీ ఎయిట్ వేకెన్సీస్, ఎస్సీకి టెన్, ఎస్టీకి ఫైవ్, ఓబీసీకి ఎయిటీన్ వేకెన్సీ ఉన్నాయి. ఎకనామికల్ వీకర్ సెక్షన్కి ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. టోటల్ సెవెంటీ సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి.
సో అదేవిధంగా గ్రేడ్ త్రీ బ్లాక్ స్మిత్ సంబంధించి అన్రిజర్వ్డ్ వన్, అదేవిధంగా టోటల్ వన్ వేకెన్సీస్ ఉన్నాయి. సో బ్లాక్ స్మిత్ గ్రేడ్ త్రీకి సంబంధించి ఫార్టీ త్రీ వేకెన్సీస్, బ్రైడ్కి సంబంధించి ఫైవ్ వేకెన్సీస్, క్యారేజ్ అండ్ వ్యాగన్ సంబంధించి ఎయిటీ త్రీ వేకెన్సీస్, సో డీజిల్కి సంబంధించి eight vacancies, electrical twenty two, mechanical eleven, mechanical ninety two, electrical eight, electrical fifty two, electrical T R S సంబంధించి ట్వంటీ సిక్స్ వేకెన్సీ ఉన్నాయి. సో ఇది మన అదేవిధంగా ఫిట్టర్కి సంబంధించి ఫిట్టర్కి సంబంధించి టోటల్ ట్వంటీ ఫైవ్, అదేవిధంగా refrigeration and air conditioning nine, refrigeration seventeen vacancies, riveter two, riveter three, S N T three, S N T three one eighty, track machine twenty five, welder thirteen, welder thirteen. So total technician grade one signal సంబంధించి seventy six vacancies. So total technician grade త్రీకి సంబంధించి six sixty eight vacancies, Secunderabad total seven five six. So మొత్తం నైన్ థౌసండ్ ప్లస్ వేకెన్సీస్లలో ఓన్లీ సికింద్రాబాద్ రీజియన్లోనే ఏడు వందల డెబ్బై నలభై నాలుగు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, కాబట్టి మన తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా సరే జాబ్కి Apply చేసుకోవచ్చు. ఏం చక్కగా ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. మీకు హైదరాబాద్ అంటే సికింద్రాబాద్ రీజియన్లో మీకు జాబ్ వేకె జాబ్ని కూడా మీకు అలొకేట్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, సో లేటెస్ట్ ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ జాబ్ కోసం మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. టేక్ జాయ్, హింద్.